జల్లికట్టు పుణ్యమాని ప్రత్యేక హోదా ఆంధ్రప్రదేశ్లో మళ్లీ ఊపందుకుంది. pawan kalyan పిలుపు మేరకు ఆర్కే బీచ్ మరో ఉద్యమానికి వేదిక కాబోతుంది. ys jagan తన మద్దతు కూడా ఉంటుందని పిలుపునిచ్చారు. యువతకు మద్దతుగా వైఎస్ఆర్సీపీ క్యాండిల్ ర్యాలీ నిర్వహించబోతోంది. టాలీవుడ్లో కొంతమంది చోటా హీరోలు నాని, నిఖిల్, సాయి ధరమ్ తేజ్, మంచు మనోజ్ మద్దతు ప్రకటించి యువతకు ఉత్తేజాన్ని నింపే ప్రయత్నం చేస్తున్నారు. కానీ ఇదంతా ఒక ఎత్తు. వీరంతా మద్దతు తెలపడం పెద్ద ఆశ్చర్యకరమైన విషయం కాదు. తెలంగాణ ఉద్యమ సారథి, తెలంగాణ ముఖ్యమంత్రి కేసీఆర్ ప్రత్యేక హోదాకు మద్దతు ప్రకటిస్తున్నట్టు వార్తలు వస్తున్నాయి. మన రాష్ట్రం మనం సాధించుకున్నాం, మన బ్రతుకు మనం బ్రతుకుతున్నాం. కానీ ఆంధ్రప్రదేశ్ పరిస్థితి ఆ విధంగా లేదు. అక్కడ పరిస్థితి పెద్దగా ఆశాజనకంగా లేదు. విభజన జరిగినప్పుడు వారికి రావాల్సిన సదుపాయాలు రాలేదు. ఆంధ్ర యువత గట్టిగా పోరాటం చేస్తే ప్రత్యేక హోదా ఎప్పుడో వచ్చి ఉండేది. కానీ అక్కడి నాయకులు ఉద్యమాన్ని సరిగా నిర్వర్తించలేకపోతున్నారు. ఏ ఒక్క నాయకుడు కూడా ఉద్యమానికి తోడుగా ఉండటం లేదు. మాటల వరకే అందరూ పరిమితం అవుతున్నారు. యువత అంతా రకరకాల ఆలోచనలు ఉంటుంది. ఉన్న నాయకుల్లో కొందరు సినిమాలు చేస్తున్నారు, మరికొందరు పాదయాత్రలు చేస్తున్నారు. ఉద్యమానికి ఓపిక, కసి, నేర్పరితనం ఉండాలి. పాదయాత్రలు చేస్తూనో సినిమాలు చేసుకుంటూ పోతేనో ప్రత్యేక హోదా రాదు. మనం మన హక్కుల గురించి పోరాడాం కదా, వారు మాత్రం పోరాడితే తప్పేముంది? ఎంతైనా మనమంతా తెలుగు వాళ్ళం, పక్క పక్క రాష్ట్రాల వాళ్ళు. మన అన్న తమ్ముళ్ళు పోరాటం చేస్తున్నారు, వారి హక్కుల గురించి వారు ఉద్యమిస్తున్నారు. మద్దతు పలికితే తప్పేంటి అని తన అనుచరులతో అన్నట్లు కథనాలు వస్తున్నాయి.